ఒక పంట పొలం ఒక రైతన్నతోని మాట్లాడుతుందట. ఆ రైతన్న ఈ పొలాన్ని అమ్ముతా అంటుండట. అప్పుడు వచ్చి పొలం కోపానికి వచ్చిందట. కోపానికి వచ్చి ఆ రైతన్నతోని ఏమని మాట్లాడుతుందో ఇందాం అనుకుంటున్నా. ఎవ్వరు కూడా మిస్ కాకుండా ఈనుండి, మస్తు ఉంటుంది ఆ పొలం మాట్లాడితే ఆ రైతన్నతోని. పొలం ఆవేదన ఒక్కసారి ఇందాం అందరం కలిసి.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది.
ఓ రైతన్న, ఈ పొలాన్ని అమ్ముతాను మాట్లాడుతున్నావు. మీ తాత మీ నాన్న కష్టం చేసి నీ చేతిలో పెట్టిపోయిళ్ళు. ఎందుకనంటే కొడుకా ఇంకోని కింద జీతం చేసాకంటే ఈ పొలాన్ని నమ్ముకునే బతుకు. ఇంకోని కింద ఏం పని చేస్తావు? ఈ పొలాన్ని నమ్ముకుంటే నాలుగు పైసలు సంపాదించి బతుకును ఎల్లదీయమని నీ చేతిలో పెట్టిపోయిళ్ళు. ఇప్పుడేమో నువ్వు ఈ పొలాన్ని అమ్ముతాని మాట్లాడుతున్నావు. ఎవరో వచ్చి కోటి రూపాయలు ఇస్తా అనగానే ఈ పొలాన్ని అమ్ముతాని మాట్లాడుతున్నావు, పొలాన్ని అమ్ముతాని మాట్లాడుతున్నావు.
కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా.
నువ్వు కోటి రూపాయలకు అమ్మినాక ఆ ప్లాట్లు కొన్నోడు కోట్ల కోట్లు ఇలా ప్లాట్లు వేసి కోట్ల కోట్లు ఆస్తులు సంపాదిస్తాడు. ఒక్కసారికి పొలాన్ని అమ్ముతానంటప్పుడు మళ్ళీ ఒక్కసారి అర్థం చేసుకో. నా పొలంలో నువ్వు పైసలు పెడితే నీ నోట్ల ఏ రోజన్నా మన్ను పోసిన్నా? నీ నోట్ల ఏ రోజన్నా మన్ను పోసిన్నా?
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
ఆ? నిన్ను ఇన్ని రోజులు కాపాడుకొచ్చిన కదా, ఈ పొలాన్ని నమ్ముకోనే నీ బిడ్డ పెళ్లి చేసినావు, నీ కొడుకుని ఇంత దాకా చదివిపించినావు. ఈ పొలం అమ్మినాక నీకు వచ్చేది ఒక కోటి రూపాయలే కదా. ఆ కోటి రూపాయలతో నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు మరే? ఆ కోటి రూపాయలు నీ చేతిలో కొన్ని రోజులే ఉంటాయి కదా. ఆ కోటి రూపాయలు అయిపోయినాక ఏం చేస్తావు? ఇంకోని కింద జీతం చేసి బతుకుతావా? ఇంకోని కింద జీతం చేసి బతుకుతావా?
కష్టజీవి కడుపుకింత కూడైనా లేదురా, చెమట చుక్క విలువలేని సరుకైనాదిరా.
నువ్వే ఈ పొలాన్ని నమ్ముకున్నాక ఇంకోని కింద జీతం చేసి ఎన్ని రోజులు బతుకుతావు? రైతే రాజని మస్తు మంది అన్నారు కదా. నువ్వు ఈ పొలాన్ని నమ్ముకొని పని చేస్తే నీ బతుకు తెరువును కూడా ఎల్లదీయచ్చు కదా. ఈ పొలాన్ని నమ్ముతానేటప్పుడు మళ్ళీ ఒకసారి ఆలోచించు. ఈ పొలంలో నువ్వు ఇన్ని రోజులు సంపాదించిన ఆస్తితోని నీ ఇల్లును కూడా గడిపినావు కదా. అర్థమైతే లేదా ఇంకా ఈ పొలాన్ని నమ్ముతానే మాట్లాడుతున్నావు? అర్థం చేసుకో రైతన్న. ఈ పొలాన్ని నమ్మినాక చేతులన్నీ పోయినాక ఆకులు పట్టుకొని ఏడిచేటట్టు నీ బతుకాగం చేసుకోకు, నీ బతుకాగం చేసుకోకు.
అన్నదాత గోడు నింగినంటే నేడు
10 మందికి అన్నం పెట్టే రైతన్నవే పొలం అమ్ముతా అని మాట్లాడుతున్నావు. నీ లెక్కనే అందరూ పొలాలు అమ్ముకుంటా పోతే ఈ దేశానికి అన్నం పెట్టేటోళ్ళు ఎవరు? రైతన్ననే దేశానికి వెన్నుముక్క అన్నారు. అందరూ నీ లెక్కనే ఆలోచిస్తే దేశంలో అన్నం దొరకడం కూడా మస్తు కష్టమవుతుంది. రైతన్న ఒక్కసారి ఆలోచించు, నువ్వు రైతన్నవు కాదు, ఈ దేశానికే రాజువు. రాజు రాజు లెక్కనే ఉండాలి. పొలాలు అమ్ముకుంటా పోయి ఇంకోని కింద జీతం చేసే లెక్క ఉండద్దు. ఎందుకనంటే రైతులే అందరూ పైసల కోసం ఎగబడితే వ్యవసాయం చేయనికి మనుషులు కూడా దొరకరు. నువ్వే 10 మందికి చెప్పాలి, అరే సాఫ్ట్వేర్ జాబులు కాదురా, మనకున్న పొలాన్ని నమ్ముకొని పనిచేయరా, మనం 10 మందికి అన్నం పెట్టే రైతన్నలం రా, సాఫ్ట్వేర్ జాబులకు కాదురా, సాఫ్ట్వేర్ జాబులకు కాదురా. సాఫ్ట్వేర్లు అయినాక మరి అన్నం పండించేటోడెవడు, ఈ పొలాలను చూసేటోడెవడు? అందరూ జాబర్స్ అయినాక పండించే అన్నం ఎవడు, మనకు తిండి పెట్టేటోడెవడు? ఒక్కసారి ఆలోచించు రైతన్న. నువ్వు అన్నమాట అమ్ముడు కాదు, ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని పనిచేయి, ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని పనిచేయి.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు.
ఈ పొలం నీకు ఏ రోజు కూడా పైసలు పెడితే నీ నోట్ల మన్ను పోయేది. నువ్వు నమ్ముకున్నందుకు నీకు అన్నమే పెడుతుంది కదా. ఒక్కసారి ఆలోచించు రైతన్న, దండం పెట్టి అడుగుతున్నా, అమ్ముతాని ఆలోచన ఏ రైతన్నకు వచ్చినా కూడా ఒక్కసారి ఆలోచించుండి రైతన్న. మీరు అమ్ముతానే ఆలోచన 10 మందికి అన్నం బంద్ చేసినట్టే నాకు తెలిసి అయితే. దయచేసి అమ్ముతానే ఆలోచన మీ ఎవరికి కూడా రానియకండి. కోట్లకు కొంటా అని మస్తు మంది వస్తారు మీ దగ్గర. కోట్లకు కొన్నాక వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు కొన్నోడు, కానీ నువ్వు అమ్మినాక బిచ్చగాడివి అవుతావు, బిచ్చగాడివి అవుతావు. నాకు తెలిసి. ఎందుకంటే నీకు ఇచ్చిన పైసలతోని అప్పులు కడతావు, మిగిలిన పైసలతోని పొలం కొందామంటే ఇప్పుడు ఉన్న జాగా రేట్లు కూడా మస్తు రేట్ అయిపోయినాయి. నువ్వు పొలం కొనడానికి నీ దగ్గర పైసలు కూడా సరిపోవు. వాళ్ళు ఇచ్చిన పైసలతోని నాకు తెలిసి నువ్వు పొలమేడ బాత్రూమ్ అంతా జాగ కొనడానికి కూడా భయపడతావు. ఎందుకంటే ఇప్పుడు జాగ రేట్లు గట్లున్నాయి. దయచేసి పొలం అమ్ముకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించుండి రైతన్న, ప్లీజ్. నా గురించి కాదు, ఇక్కడ ఉన్న దేశాన్ని, ఇక్కడ దేశంలో బతుకుతున్న ప్రజల గురించి. అన్నం పెట్టే రైతన్నవు నువ్వే ఆలోచించు. మన నోట్ల మన్ను కొడతావా, మరి అన్నం పెట్టి దేశాన్ని కాపాడతావా?
కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా.